సో లైవ్ పెట్టేశాను అనమాట, అందరూ వచ్చేసేయండి. అండ్ నేను వాలు జడ వేసానండి, చూడండి.
నాన్న
It's my వాలు జడ.
ఒకసారి నేను దిగుదాం.
ఇంకా మా కన్నయ్యని చూడండి.
హాయ్
మా మమ్మీ ఇంకా రెడీ కాలేదు.
హాయ్.
మేము చూపెడతా, ఫస్ట్ దేవుని చూపెడతా ఎట్లా రెడీ చేసినాం అనేసి.
పదండి. చూడండి గాయ్స్, ఇవే మన రూమ్లు.
ఇవన్నీ మా బోనాలు.
చూడండి, చూడండి.
ఇదంతా ఇట్లా చేసినామండి, చూడండి. ఒక్క నిమిషం, ఇంకెవ్వరు లైవ్లోకి రాలేదు.
ఎట్లకి వచ్చినామో చూడండి.
Hi hi, hello hello hello, రండి రండి, లైవ్కి రండి. మా కన్నయ్య,
హాయ్, నేనే మా కన్నయ్యను.
మీనే కన్నయ్యను. 1 మినిట్ అవుతుంది, ఇంకా లైవ్కి ఎవ్వరు రాలేదు.
రండి ప్లీజ్, నా కోసం వస్తాడా? Please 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 please.
అయ్యో నేను చూపెట్టలే ఇంకా. వచ్చిర్రు ఎవరు ఒకరు వచ్చిర్రు. చూడండి మా ఇంటి ముంగట ఇట్లా పెట్టిన
బయట పోవే.
చూడండి.
చూడండి గాయ్స్, చాలా బాగుంది గాయ్స్. బయట చూపెట్టావానే?
ఒకరు వచ్చిర్రు, మళ్ళీ వేరు. ఇంకా లైవ్ ఇవ్వరు రాలేదు. రండి రండి, లైవ్కి రండి. వస్తున్నాను, వచ్చేసాను. ఒకరు వచ్చారు. సో ఒక్కరు వచ్చిర్రు లైవ్కు, ఇంకా రావాలి,
హాయ్ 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 హాయ్.
ఇంకా రావాలి రావాలి.
మీరు మళ్ళా జీటా 5 చూడాలి.
ఎలా ఉన్నానో కామెంట్ చేసి చెప్పండి.
Hi guys.
Hi guys అని చెప్తా.
మా చెల్లె, మా కన్నయ్య.
హాయ్.
నా జడ ఎట్లుందో చెప్పండి.
మీరు మళ్ళా జీటా 5 చూడండి.
GT5 ఇస్తారు. అందరికీ sorry to say happy Deepavali.
Happy Deepavali.
మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా లైవ్లోకి ఎవ్వరు రాలేదు, సో లైవ్కి రండి. నేను చెప్పినట్టే లైవ్కి వచ్చేసాను. కన్ఫామ్గా లైవ్ పెడతానని చెప్పాను, లైవ్ పెడుతున్నాను. ఎవరైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. పండగ కదా, కొంచెం మంచిగా అడగండి. ఒక్కరే ఉన్నారు లైవ్లో. హాయ్ హాయ్, చాట్ చేయండి. ఏమన్నా అడగాలనుకుంటే అడగండి. మా చెల్లె
Hi guys.
Hi guys.
ఇంకా ఏమన్నా అడగండి. మీరు లైవ్ ఉన్నారు కాబట్టి ఏదన్నా చాట్ చేయండి. చాట్ చేస్తే కన్ఫామ్గా నేను రిప్లై ఇస్తాను. 4 members లైవ్. మా కన్నయ్య డ్రెస్ ఉందో ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి.
చూడండి నా ప్యాంటు.
ఇగ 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 చూపెట్టిండ్రా.
కింద చూపిస్తే ఇంకా గీడ దాకా చూపిస్తా అంటే.
ఫస్ట్ చూపెట్టిన కన్నమ్మా. 4 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఏమన్నా కామెంట్స్ చేస్తే వేయండి, ఏమైనా అడగాలనుకుంటే అడగండి, చెప్తా, మంచిగానే రిప్లై ఇస్తా. మీరు కూడా మంచిగా పెడితే నేను మంచిగా రిప్లై ఇస్తా.
చెప్పటారా పొడి.
ఇంకా Hello hello hello. Dress Rahul dress super అట. మీ నాన్న వచ్చిండ్రా లైవ్కు.
ఏడి?
ఇగోడి రాహుల్ సూపర్ రాహుల్ అట, డ్రెస్ అట. ఏ కన్నయ్య
యా మమ్మీ నాన్న, మమ్మీ నాన్న, నాన్న నాన్న, thank you నాన్న.
ఏ రా నాన్న, ఇంకెంతసేపు ఇప్పుడు బాంబులంతా పేల్చాలే.
ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్యవాదాలు.
నాన్నగారు సూరి ఎట్లుందో చెప్పు, కామెంట్ చేయి. ఇగో
తామజీ నన్ను నా కోసం చేస్తావా?
వాలి జడ వేసుకున్నా, సో ఎట్లుందో చెప్పు. ఇంగో వేసుకున్నా ఇదన్నమాట.
నేను మా అమ్మ పైన ఎప్పుడు కూర్చుంటూనే ఉంటా. మా పిల్లలంతా నేను గేమ్ డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటా.
6 మెంబర్స్ వచ్చిర్రు. హాయ్ హాయ్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
హాయ్.
హాయ్ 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 దీపావళి అన్న శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ఇక్కడ చూడు మంచిగా. హాయ్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
హాయ్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
మీరందరూ
మీరందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి,
సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి,
హ్యాపీగా ఉండాలి,
అందులో మేము ఉండాలి.
అందులో మేము ఉండాలి.
అలా మేము ఉండాలి.
Okay thanks.
Okay, బాంబులు వెళ్దాం పాపిత.
పావే ఎక్కండి పాక
ఏడికి పోదాం?
బాంబులు వెళ్దాం.
ఇక బాంబులు వెళ్తాం.
ఓకే బాంబులు వెళ్తారట. సూపర్ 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 అంటారు.
ఇప్పుడు మనం బాంబులు వెళ్ళబోతున్నాం guys.
Thank you Suri, thank you so much. అయ్యో ఇంకా చూపెడతా ఆగు. ఎట్లా బయట ఇదంతా ప్రిపేర్ చేసిన, నేనే ప్రిపేర్ చేసిన సూరి. మా చెల్లె నేను చేసినాం.
ఏదంతా
ఇంకా
మా చెల్లె, మా బక్కి, మా అందమైన అమ్మమ్మ.
ఏం చేయాలి, విన్ని ఇట్లా కొట్టాలి. Sorry to say. Super.
రాగా ఇవేంటి?
వస్తున్నా నాన్న వస్తాడట కన్ను. నాన్న వస్తున్నాడు చూడండి.
ఫస్ట్ కాకి పిల్లలు
రాహుల్ది డ్రెస్. అయ్యో ఒక్కరే ఉన్నారు, మా ఆయనే ఉన్నాడు లైవ్లో, మీ నాన్న ఒక్కడే ఉన్నాడు.
ఇవి కాల్చేటప్పుడు మమ్మల్ని తీయక్క.
ఇగో మా కన్నయ్య బాంబుల గురించి ఎంత ఘోరం చేస్తాను చూడండి, అసలు బతకనెత్తలేడు బాంబులు బాంబులని.
కానీ నువ్వు ఒకటి ఇట్లా ఆడుకో. అక్క నువ్వు ఒకటి
ఊదు బస్తులు.
ఏడు చేతులు తీసుకుంటావా?
ఇంకెవ్వరు లైవ్లోకి రావడం లేదు. సో రండి, బాంబులు వెలుస్తున్నాం. ఎంతమందికి ఫేవరెటో లైవ్కి రండి.
రండి దాకండి.
చూస్తురట 2 మెంబర్స్.
నువ్వు తీసుకో, నీకు ఇత్తా.
నేను తీసుకుంటా.
క్రాకర్స్ వేస్తున్నాం చూడండి.
ఏం భయపడకు, తీసుకో.
నువ్వు నాకు
మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
హాయ్ చెప్తా ఒక్క దగ్గరికి.
చూడండి, హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి.
ఇటు రారా.
ఇంకో తీసుకో, ఇది తీసుకో, ఏం కాదు, ఏం కాదు. హ్యాపీ దీపావళి.
అయిపోయింది అయిపోయింది.
తీసుకో.
అటు వాడే అటు వాడే చెప్తాను మంచిగా. మా కన్నయ్య చూడండి, కాల్చమంటే కాల్తలేడు.
నాకు భయమవుతాను.
ఇద్దే నీకు ఇస్తా, నీకు
వద్దు.
2 మెంబర్స్ వచ్చారు లైవ్లకి, ఇంకెవ్వరు రాలేదు.
ఇద్దరం పెట్టుకున్నాం, పట్టు, ఇద్దరం. అక్క ఇట్లా అంటే
రండి, ఒక్కరే ఉన్నారు లైవ్లో.
అక్క నా చెయ్య ఉన్నది, నీకేం కాదు, ఓకేనా?
ఓకే, భయపడ. నాకు ఇంకా కావాలా? నాకైతే బాంబు.
ఏం కాదు. హ్యాపీ దీపావళి అను.
హ్యాపీ దీపావళి గాయ్స్. చూడండి, నేనే రాహుల్ పటేల్, రాహుల్ పటేల్. నేను ఒక హీరో.
పట్టుకో, ఏం కాదు నాన్న, పట్టుకో, భయం పోతుంది. ఇంక పట్టుకో, ఇంకా పట్టుకో. ఏమైతుంది నాన్న, ఏం కాదు.
భయమవుతుంది నాకు. ఎంతకన్నా పెడతావా అని
ఇంకా 1 మెంబర్సే టాప్ లిస్ట్లో.
అది వాడే. ఇంకా వెళ్దాం,
అక్క ఇక్కడ దిగుతాం పట్టే.
ఇక్కడేం వెళ్దాం, ఇక్కడేం వెళ్దాం,
ఇట్రా ఇట్రా, ఇక్కడ
2
ఇప్పుడేం వెళ్దాం.
కూర్చుందాం పా,
మెంబర్సే ఉన్నారు లైవ్లో. ఇంకా 8 మినిట్స్ అయింది కానీ 2 మెంబర్సే ఉన్నారు, ఎవ్వరు రాలేదు ఇంకా లైవ్కి.
మా నాన్న వచ్చిండు.
మీ నాన్నైతే ఉన్నాడు, ఇంకెవరో ఉన్నారు ఒకరు.
ఇంకా మీ ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు
కూర్చుందాం పట్టు. మేము ఇలా చేసాం గాయ్స్.
అవును గాయ్స్.
కూర్చోరా కన్నా.
హ్యాపీ దీపావళి కన్నయ్య.
Thanks.
చెప్పు.
హ్యాపీ దీపావళి పిత.
Thanks నాన్న.
ఇక లైవ్ బంద్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే లెంత్ ఎక్కువైంది, మేము వీడియో కూడా తీయాలి కాబట్టి. సో ఎవరు రావట్లేదు. 10 మినిట్స్ 9 మినిట్స్ అవుతుంది.
వ్లాగ్ చేస్తాం ఈరోజు, రేపు అప్లోడ్ చేస్తాం.
నో నో నో, ఎల్లుండి అప్లోడ్ చేస్తా, వెనస్డేనా థర్స్డే రోజు అప్లోడ్ చేస్తా, ఎందుకంటే రేపే కదా మెయిన్ పండగ. సో దానివల్ల ఎల్లుండి తీస్తా, ఓకేనా? అందరికీ బాయ్ గాయ్స్. కన్నమ్మ బాయ్ చెప్పు.
Bye bye.
Bye guys.
మీరందరూ happy.
Subscribe to my Mouni 2263.
Bye guys, thank you.
మంచిగా.